ఉస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తి మండల కేంద్రంలో తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల నిధులతో వివిధ అభివృద్ధి పనులను మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో తెలంగాణ రహదారులు భవన శాఖ నుండి ఎనిమిది కోట్లతో బల్బాపూర్ నుండి గుండేపల్లి రోడ్డు వెడల్పుకి శంకుస్థాపన చేశారు అదేవిధంగా పదకొండు గ్రామాలకు మంజూరైన నలభై ఏడు లక్షలతో పన్నెండు పనులకు అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ పవర్ స్కీమ్ కింద మరియు తెలంగాణ రాష్ట్ర విద్యా మౌలిక వసతుల కల్పన నుండి మండలంలోని ఆరు గ్రామాలకు ఏడు పనులకు గాను ముప్పై ఐదు లక్షలతో ఓపెన్ జిమ్ నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు అదేవిధంగా మండలంలోని అరవై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మంత్రి పొన్నం ప్రభాకర్ అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మరియు ఎంపీపీ మేకల స్వప్న వైస్ ఎంపీపీ తంగడ నగేశ్ వివిధ గ్రామాల ఎంపీటీసీలు స్థానిక ఎంపీడీఓ ఎం స్థానిక కార్యదర్శి సంబంధిత అధికారులు వివిధ శాఖల అధికారులు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మీద పార్టీలకు సంబంధించిన నాయకులు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు

ఈ ప్రారంభించుకున్న కార్యక్రమాలన్నీ తొందరలో అమలు చేయించేటువంటి విధంగా పర్యవేక్షణ చేయడానికి ఈ ప్రారంభంలో భాగస్వామ్యం చేయడానికి చేసినటువంటి గౌరవ నమ్మకం జిల్లా కలెక్టర్ గారికి సోదరిమణి మండల పరిషత్ అధ్యక్షురాలు గారికి గారికి సినిక ఎంపీలకు జిల్లా అధికారులకు ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు పంచాయతీరాజ్ కావచ్చు ఆర్ఎండ్బి కావచ్చు ఇరిగేషన్ కావచ్చు రెవెన్యూ తర్వాత అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులకు స్థానిక సంస్థల ప్రతినిధులకు పాత్రికేయులకు అన్ని రాజకీయ పార్టీల నాయకులకు అందులో నేను ఎమ్మెల్యేగా ఆనాడు బాధ్యతలు చేపట్టిన తర్వాత నలభై ఐదు గంటల ఆర్టీసీ బస్సుల మహిళలకు ఉచితంగా పసుపు రాయడం ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు ఉచితంగా ఈ ఫస్ ప్రయాలని వినియోగించుకున్నారు ఐదు వందల రూపాయలకే సిలిండర్ రెండు వందలతో ఎవరైనా ప్రజా పాలన ఇబ్బంది ఉన్నా మళ్ళీ వాళ్ళు ఎక్కడ క్లోజ్ చేయలేదని దాన్ని కూడా కరెక్షన్ చేస్తాం దాంతో పాటుగా మొన్న ఇందిరామ ఇల్లు ఇందిరామ ఇల్లుతో పాటుగా ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం తీసుకోబోతాను ఆ విధంగా రేషన్ కార్డులు పదిహేను రాలే రాలేదు రేషన్ కార్డులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేయబోతాను వాడు దయచేసి ఇవి కాకుండా అనేకమైనటువంటి అంశాల లోపల నిన్ననే చాలా కాలంగా డిమాండ్ ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం వాటి విధి విధానాలు వారు ఏ విధంగా మారుతున్న దానికి అనుగుణంగా సాంకేతికంగా కులవృత్తులను ప్రోత్సహపరుచుకోవాలి ఇతరత్ర ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా ఏ విధంగా వాటిని సమర్థవంతంగా చేసే ప్రయత్నం చేస్తా గతంలో కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాటిని తోడు వెళ్ళి కూడా కలిపి అన్ని ఆర్థికంగా పరిపుష్టిగా పనిచేసే విధంగా పనిచేసే బాధ్యత ఆ సంబంధిత శాఖ మంత్రిగా నాది గౌరవ ముఖ్యమంత్రి గారు సహకారంతో రాష్ట్ర కేబినెట్ అంతా కూడా చెప్పినటువంటి పనులన్నీ చేసే కార్యక్రమంగా పోతా ఉన్నాం మొన్ననే మహిళలతోటి ఒక గొప్ప సదస్సు పెట్టినాం వడ్డీ లేని రుణాలు పావుల వడ్డీ రుణాలు పేరు అనేకంగా వడ్డీ శాతాన్ని మహిళలకు రుణాలు ఇచ్చే కార్యక్రమం ఇప్పటికే అరవై అరవై నాలుగు లక్షల మంది మహిళలకు సభ్యులుగా ఉన్నారు కోటి మంది మహిళలు సభ్యులుగా చేసి ప్రతి మహిళలు కోర్టు చేయడమే ప్రభుత్వం లక్ష్యంగా ముందుకు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ మహిళలకు సంబంధించిన విషయంలో కూడా అందరు సానుకూలంగా మీరు సలహా సుకర్యం అని చెప్పి కొడుతూ ఆలస్యమైంది ఇంకా చాలా కార్యక్రమాలున్నాయి మరి వాటి సంబంధించి భవిష్యత్తులో మీరు ఏ కార్యక్రమం చెప్పినా దాని ప్రకారంగా పోతామనే మాట మనం చేస్తూ ఇంకొక మాట కూడా మేడం ఇక్కడ దేవాదాయం నీళ్లు రావాలి ఇటు శ్రీవాంశ ఈ ప్రాంతాలకు శ్రీవాంస నీళ్ళు వస్తాయి కాబట్టి వాటిని కూడా ఎందుకంటే ప్రాంత రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి గతంలో కొన్ని ఇబ్బందులు మీ చొరవ నా యొక్క వాళ్ళ మీద ఎప్పుడు కూడా ప్రోత్సాహపరిచి సమస్యలను దృష్టి ఇరిగేషన్ శాఖ వల్ల కొన్ని సమస్యలు పరిష్కారం అయినాయి అయినా ఈ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా దేవాదాలకు సంబంధించి కావచ్చు శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి సాగునీయ విషయంలో కూడా భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండే విధంగా రాబోయే సీజన్ లో అన్ని మరి పర్యవేక్షణ చేయాల్సిందో అని మిమ్మల్ని అందరూ ప్రత్యేక ఇంటికాలను రుగ్గు చేయాల్సిందని సందర్భంగా కోరుతూ